శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ, శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము 6వ భాగము వినిపిస్తున్నాను. ఆదిశంకరాచార్యుల వారు తన శిష్యులతో పాటు తీర్థయాత్రలు చేస్తూ ఒకనాటి వేకువజామున కాశీ చేరుకొని అక్కడ గంగా స్నానము చేసి విశ్వేశ్వర ఆలయంలోనికి వెళ్ళి స్వామివారి ఎదుట సాగిలపడి, స్వామి, నేను దోషములు పాపములు చేశాను, నన్ను క్షమించు స్వామి అని ప్రాధేయపడ్డారు. ఇది విన్న శిష్యులు ఏమి పాపములు చేశారని ఆచార్యుల వారు ఇలా విశ్వేశ్వరుని ప్రాధేయపడుతున్నారు అని అనుకున్నారు. గురువుగారు చేసిన పాపములు ఏమిటో తెలుసుకోవాలని ఒక శిష్యుడు వారిని అడిగాడు. దానికి శంకరుల వారు ఇలా సమాధానం చెప్పారు. నీవు సర్వాంతర్యామివి, సర్వవ్యాపివి అని నేను వాక్కుతో భగవంతుడిని స్తుతించాను. కాని సృష్టి అంతా నిండి ఉన్న ఆ విశ్వేశ్వరుడిని చూడడానికి ఆలయంలోనికి వచ్చాను. అంటే మనస వాచ కర్మణ నేను నమ్మిన సత్యాన్ని నిత్య జీవితంలో ఆచరించలేకపోయాను. ఇది నేను చేసిన మొదటి దోషము. తైత్రీయ ఉపనిషత్తులో యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అనగా భగవంతుడు మన బుద్ధికి ఆలోచనకి అందనివాడు అని చెప్పబడి ఉంది. ఇది తెలిసినా శ్రీ కాశీ విశ్వనాథుని అష్టకం రాశాను. ఇది రెండవ దోషము. నిర్వాణ శతకంలో న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదా న యజ్ఞ అహం భోజనం నైవ భోజ్యం న భోక్తా చిదానందరూపం శివోహం శివోహం అని వ్రాశాను. అనగా నాకు పాపపుణ్యములు సుఖదుఖములు లేవు, మంత్రజపములు తీర్థసేవలు వేదయజ్ఞములు లేవు. భోజన పదార్థము భోజనము భోక్త అనగా భుజించువాడు నేను కాదు. నేను చిదానంద స్వరూపుడను, నేను శివుడను, నేనే శివుడను అని ఇంతలా వ్రాసినా నేను తీర్థయాత్రలు చేస్తున్నాను అంటే నేను వ్రాసినవి చెప్పినవి నేనే పాటించడం లేదు. అందుకే ఇలా నేను చేసిన ఈ మూడు తప్పులను మన్నించి క్షమించమని ఆ విశ్వేశ్వరుడిని వేడుకున్నాను.
మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం అనే సూక్తిని ఆదిశంకరాచార్యుల వారు స్వయంగా తన జీవితంలో త్రికరణ శుద్ధితో ఆచరించి శిష్యులకు యావత్ మానవాళికి మార్గనిర్దేశకులయ్యారు. ఒకనాటి బ్రాహ్మీ ముహూర్తాన ఆచార్యుల వారు తన శిష్యులతో గంగా స్నానానికి బయలుదేరారు. దారిలో ఒక చండాలుడు తప్పతాగి తూలుతూ వీరి దారికి అడ్డముగా వచ్చాడు. శిష్యులు అతనిని దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళు అని అన్నారు. దానికి ఆ చండాలుడు ఆ శిష్యులను ఇలా అడిగాడు, మీరు వెళ్ళమంటున్నారు ఎవరిని? శరీరాన్నా, దానిలో దాగి ఉన్న ఆత్మనా అని సంస్కృతంలో అడిగి ఇంకా ఇలా అంటున్నాడు, మీరు వెళ్ళమంటున్నది శరీరాన్నైతే ఈ శరీరం నాది కాదు. ఆత్మనైతే ఆ ఆత్మ అగ్ని వంటిది, దానికి అంటులేదు. మీరు వేదం చదివారు, విప్రులు. విప్రశుచిహి అగ్నిశుచిహి అని కదా వేదవాక్కు. అయినా సన్యాసి అన్ని ప్రాణులలోనూ తనను తాను చూసుకోవాలి అని వేదం చెబుతున్నది కదా. ఎందుకు మీరు ఈ వ్యత్యాసం చూపిస్తున్నారు అని అడిగాడు. ఏమీ చెప్పలేక శిష్యులు గురుదేవుని వైపు చూశారు. గురుదేవులు ఆత్మలోనికి తొంగి చూశారు. అర్థమైందాయనకు. చండాలుడు, బ్రాహ్మణుడు, శివుడు అందరూ ఒక్కడే అని వారి అంతరాత్మ వారికి ప్రబోధించింది. నేనే బ్రహ్మమై ఉన్నాను, నాకెందుకీ భేదభావము వచ్చింది అని అనుకుంటూ కాశీలో శివుడు మారువేషంలో సంచరిస్తాడు కదా అని గుర్తు చేసుకుని శివచండాల చండాల శివ అహం సహ సహ అహం అనగా శివుడే చండాలుడు, చండాలుడే శివుడు, నీవే నేను, నేనే నీవు, వేరు భేదం లేదు, హంససోహం పరమహంసోహం అని అంటూ శంకరుల వారు చండాలుని పాదాలపై పడ్డారు. విశ్వనాథుడు ప్రత్యక్షమయ్యాడు. శంకరుల వారిని అనుగ్రహించాడు. జగమెరిగిన బ్రాహ్మణోత్తమా, నీవు నిజం తెలుసుకున్నావు. నీలో ఉన్న కొంచెం భేదభావము కూడా పోయింది. వ్యాసులవారు రచించిన బ్రహ్మసూత్రాలకు అద్వైతపరంగా నీవు భాష్యాలు రాయి. ఇంతవరకు ఈ పనిని ఎవరూ చేయలేదు. బ్రహ్మసూత్రాలకు భాష్యం తెలిసిన వారు కూడా లేరు. దుష్టమత ఖండన కావాలి, లోకోద్ధరణ జరగాలి. ఇది నీవు చేయాలి. నీ భాష్యం అందరి చేత పూజింపబడుతుంది. దిగ్విజయోస్తు అంటూ శంకరుల వారిని దీవించి వారికి తదుపరి మార్గనిర్దేశం చేసి అంతర్ధానమయ్యారు విశ్వనాథుడు. శంకరుల వారు బ్రహ్మసూత్ర భాష్యం వ్రాయ సంకల్పించి వ్రాయడానికి అనువైన ప్రదేశం కోసం ముందుకు కదిలారు. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.